సార్, ఇప్పుడు మీరంతా
ఒక ప్రజాప్రతినిధిని అరెస్ట్ చేయడం అనేది అమానుషం. చర్యలు ఈ ప్రభుత్వానికి సరైనవి కావు. ఎప్పుడైనా ఒక ప్రశ్నించేటప్పుడు విషయం తెలుసుకోవాలని ఆలోచనతో అడిగినప్పుడు దానికి సరైన పద్ధతిలో చెప్పాలి, కానీ దాన్ని విషయాన్ని పెద్దగా చేసి పెచ్చరిల్ల చేసి దాన్ని ఒక దాడిగా అభివర్ణిస్తూ మరి ఇటువంటి కేసులు పెట్టడం అనేది సరి అయింది కాదు. మరి కేసులు పెట్టి ఇవాళ ఒక ప్రజాప్రతినిధి అరెస్ట్ చేసి తీసుకురావటం అనేది మేము పూర్తి స్థాయిలో మేము ఖండిస్తూ ఉన్నాం. తప్పకుండా ఈ కౌశిక్ రెడ్డి అరెస్ట్ను తీవ్రంగా నిరసిస్తూ ప్రభుత్వం ఇక ముందైనా ఇటువంటి జరగకుండా చూడాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరటం జరుగుతూ ఉంది.
సహచర ఎమ్మెల్యేపై దాడి చేయడాన్ని దానివల్లనే కేసులు పెట్టామని చెప్పి వాళ్ళు అంటున్నారు. దానిపై మరి.
ఇప్పుడు సహచర ఎమ్మెల్యేలు ఆడ జరుగుతున్నది సమావేశం, ముగ్గురు మంత్రులు ఉన్నారు. మంత్రులు తర్వాత అధికారులు వారందరూ, కలెక్టర్ గారు వారందరూ ఉండగానే దాడి జరుగుతుంది ఎట్లా అనుకుంటాం మనం? ఒకరి మాట ఒకరు మాట్లాడుతూ ఉన్నారు, ఒకరి మాట ఒకరు ఖండిస్తూ ఉన్నారు, ఒకరి మాట చెప్తా ఉన్నారు. అప్పుడే అటువంటిది అంత పెద్దగా కూడా చూడాల్సిన బాధ్యత అక్కడ ఉన్నటువంటి అందరి మీద ఉంటుంది. దాన్ని దాడిగా అభివర్ణించడం అనేది సమంజసం కాదు. అది కేవలం ప్రశ్నించేటువంటి సమయం, అది ఆ ప్రశ్నించే సమయంలో జరుగుతూ ఉంటాయి ఇవి. అటువంటి వాటిని వ్యక్తిగతంగా తీసుకొని లేదా ప్రభుత్వం దాన్ని ఇంకో రకంగా తీసుకొని మరి అరెస్ట్ చేయటం అనేది సమంజసం కాదు ఇది.